నమస్తే అండి. ఈరోజు రాజరాంపల్లె సంత జోరు నడుస్తుందట. ధరలు ఎట్లున్నాయో పోయి చూసేద్దాం పారు ఒకసారి. ఇప్పుడు మనము వెళ్ళేది రాజరాంపల్లి సంత. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలము రాజరాంపల్లి గ్రామంలోని ఉన్నది. ఇక్కడికి రావాలనుకుంటే కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. కరీంనగరు, చొప్పదండి, ధర్మారము, రాజరాంపల్లి. జగిత్యాల నుండి రావాలనుకుంటే గొల్లపల్లి, రాజరాంపల్లి ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడికి చాలామంది ఎక్కడెక్కడి నుండో వస్తుంటారు, ఇక్కడ వ్యాపారం చేసుకుంటారు. ఇది చాలా పెద్ద సంత. ఇది ఇందులోని ఆవులు, గేదెలు, మేకలు ప్రతి ఒక్కటి మనకు కావాల్సినవి దొరుకుతాయి. కాబట్టి ఇది ప్రతి మంగళవారము జరుగుతుంది, పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇక్కడ కోట్ల టర్నోవర్ జరుగుతుంది ఇక్కడ రాజరాంపల్లెలోని ఈ సంతలో. ఇప్పుడు మనం ఈ సంతలోకి వచ్చినాం. ఇక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం ఒకసారి. నమస్తే బాబు, నువ్వు లేనిది అంగడి అయితే లేదు. ఎంత చెప్తానా వీడికి? లచ్చ లచ్చ ఐదా? ఇక ఇచ్చే మాట చెప్పు యూట్యూబ్లో, మరి అందరు చూస్తారు అత్తరు. డైరెక్ట్ ఇచ్చే మాట చెప్పు. తొంభై ఐదుకి ఇస్తావా? ఓకే, నువ్వు అందరికి తెలుసు, ఈ యూట్యూబ్లో చూసి వస్తారు. ఇలా నెంబర్ కూడా పెడతాను ఇది. మంచిగా షాపు ఉన్నాయి. ప్రతి అంగడి పోతావు నువ్వు. మొన్న చెన్నూరు పోయినా మొన్న?
ఏందిరా నీకు సోకార
జరుగు కొంచెం జరుగు.
పక్కా జరిగింది.
ఏ ఊరే బాబు?
కన్నెపల్లి ఇంత మల్లేష్
ఎండపల్లి. ఏం పేరు? మళ్ళీ ప్రతి అంగడి వస్తావు కాసుకా?
బతాంగడత
ఏం తీసుకొచ్చినావు ఇవాళ?
ఇవే రెండు ఎడ్లు
నీయేనా? ఇట్లా రేట్ ఎట్లా చెప్తాను?
ఎనభై ఆరు ఇయే ఎనభై ఆరు
ఎంత? ఎన్ని అంగాలు పోతావు నువ్వు?
ఈ రాయరాంపల్లి అమ్మటానికి మన చెన్నూరు గంగాధర మూడు అమ్ముడు.
చెన్నూరు, గ గంగద మూడు పోతావా? ప్రతి అంగడి ఏవో ఒకటి పట్టుకొని పోతూ ఉంటావు.
ఇక మనం తెచ్చుడు ధర
మూడు నాలుగు ఒక్క తీరే ఉన్నాయి ఇక.
ఉంచుకుంటే గంగా
ఎప్పటి ఎట్లా చెప్తున్నా రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదా?
నమస్తే అన్న, నువ్వు కూడా వచ్చినావుగా అంగడి? మనదేనా సవార్ అయితే ఇది? అమ్ముతున్నావా? ఎట్లా మరి రేట్లు చెప్తున్నావు? యాభై చెప్తున్నావా? ఒకటే తీసుకొచ్చినావా? పోయింది ఒకటి. మొన్న వచ్చిన వారంలో ఒకటి పోయింది, ఇప్పుడు ఒకటి ఉన్నది. దీనికి నలభై ఐదు అట సవారు. ఇదేనా నీది? ఎన్ని ఎప్పుడు ఎన్నింది పిల్ల? నిన్ననే ఎన్నిందా? ఎంత చెప్తున్నావు రేటు? యాభైయా?
నెంబరు సతికాక దగ్గర ఉన్నది.
ఆయన వచ్చిండు దొడ్డు ఆయన.
దొడ్డిన దొడ్డి ఆయన కాదు, కానీ అయినా కానీ
బాబు నీయేనా నీవి? ఎప్పటి చెప్తున్నావు రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదా? ఎంత లాస్ట్కి ఎంతకి ఇస్తావు?
ఎంత కొంటావు?
నువ్వు తొంభై ఐదు అన్నావా? నేను ఆ యాభై కాడికి తీస్తావా?
సరే అట్లా ఆగదు.
సొమ్ముగా
మేము అయితే సపరేట్గా వీక్ అయ్యి వాళ్ళను ఈ తాత వచ్చిండు, వీళ్ళను పైసలు
అదే తాజోలు రాలేగా ఇంకా.
వచ్చిండు.
ఎంత గిత్తనన్నావు లచ్చానా? ఎంత గిత్తనన్నావు?
తొంభై ఐదు వేలు.
నువ్వెంత కడిగినావన్నా?
యాభై వేలు దొరుకుతాయి చెప్పు. యాభై వేలు మనకి ఇస్తాడు ఈ టైపులో. వేరు వేరు ఉంటే చాలా కల్పించిన.
ఎంత చెప్తాను దానికి? అరవై ఎనిమిదా? ఎంతకి ఇచ్చేది లాస్ట్కి? ఎంతకి ఇస్తారు? ఎట్లా చెప్తున్నా రేటు?
లక్ష పది చెప్పాను.
లక్ష పదా? లాస్ట్ ఎంతవరకు ఇస్తావు?
లక్ష లక్ష ఐదు.
లక్ష ఐదు వేలా?
రేటు
లేక మీయేనానే బాబు?
మనే
ఎట్లా చెప్తున్నావు రేటు?
ఎనభై చెప్తాను.
ఎనభైయా? ఒక తీరే ఉన్నాయి మంచిగా, ఒక తీరే ఉన్నాయి. ఇది కూడా మీదేనా?
ఏ కాదు, జిఎట్ మరి కొత్త పని.
అది నీదా? ఏ ఊరు మీది? కొత్తపటనా? ఎంత లాస్ట్ ఎంతవరకు ఇస్తావు వీటికి రేటు?
నువ్వు చెప్పు, నువ్వు అడుగు, భయం ఏంది?
నువ్వు చెప్పు ఒక మాట,
నువ్వు అడుగు, నువ్వు నచ్చిన కాడికి అడుగు, నీ కోపం చూపి, నువ్వు చూపి రమ్మని చూసుకో.
మా వాళ్ళకు చూపిస్తా ఎంత. నువ్వు ఒక మా నువ్వు చెప్పేది ఎంత?
నేను పోయి చెప్తానే,
ఎనభై చెప్తాను. ఓకే.
నువ్వు నచ్చ రమ్మను.
ఉల్లిగడ్డలకు ఎట్లా రేటు? వంద నూట యాభై. నూట యాభై ఇవి ఏ పాటు చెప్తున్నా రేటు? తొంభయా? ఏ ఊరేమిది? కాశీగామా? మీదేనా అనేది? ఎంత చెప్తున్నావు రేటు? ఎంతకైనా అమ్ముడు? ఎంతకైనా? నలభై ఐదా? అంటే ఒక్కటా ఎట్లా? రెండు నలభై ఐదుకా? రెండు నలభై ఐదుకి అట అమ్ముడు. ఇది ఎవరు మీదేనానే? మీదేనా ఇది? ఇది ఒకటి ఉందా? రెండు వేలు అమ్ముడు.
ఆ రెండు వేల రూపాయలు నేను కట్టుకున్నా తెలుసా?
కట్టెత్తుకుపోయి అమ్ముకపోవు, నీకెందుకు ఇస్తాను? వచ్చిన పైసలు మాకే ఎన్నన్నా రాని అరవైకి అమ్ముపో బయట తీసుకుంటా అరవైకి.
మీ నాన్న ఎడ్లు ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను? మీయే నానే బాబు. ఎట్లా చెప్తున్నావు రేటు? రేటు ఎట్లా చెప్తున్నావు? అరవై ఐదా? అరవై.
గొర్రెపిల్ల రాని కూడా చూసి మా ఇట్లా ఏడనా ఏం కొంట.
ఏ ఊరు వేయలేదు?
పాలు వస్తానే? పాలు వత్తలేవా? అయ్యో, మాత పెడతలేవా అనే? ఇది కాదా? అమ్మేదేనా?
అమ్మే నీళ్ళు తాగుతాను.
ఎంత చెప్తాడు రేట్? ఎంత చెప్తాడు?
ఇరవై మీద చెప్పరా.
చక్కెర చక్కెరను ఉప్పు ఎలా నచ్చినావా?
అయ్యో.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా రాజారాంపల్లి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి J C boy A to Z vlogs.